విధంగా ఈ సంవత్సరాన్ని రామనామ సంవత్సరంగా చెప్పవచ్చును. ఈ సంవత్సరం అయోధ్యలో బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. అన్ని దారులు అయోధ్య వైపే అన్నట్లుగా రామభక్తులు అంతా అయోధ్యకు బయలుదేరి వెళ్ళారు. శ్రీరాముడు ధర్మస్వరూపుడు. రామ అనున్నది ఒక గొప్ప తారక మంత్రం. దానిని మించిన గొప్ప మంత్రం లేదు. తారక మంత్రము కోరిన దొరికెను ఓరన్నా అన్నారు కదా. రమణీయమైన రూపం కలిగిన వాడు రాముడు అని కూడా మరొక అర్థం చెప్పబడింది. ఎందుకంటే రాముడు జన్మించింది చైత్రమాసం వసంత ఋతువులో కనుక. దశరథుడు పుత్రకామేష్టిని ఆరంభించింది చైత్రమాసంలోనే. రాముడు జన్మించింది చైత్రమాసంలోనే. రామరావణ యుద్ధం ముగిసిన తర్వాత రాముడు తిరిగి సీతమ్మతో కలిసి అయోధ్యలో అడుగుపెట్టింది కూడా చైత్రమాసంలోనే. వేదవేద్యే పరే పుంసి జాతే దశరథాత్మజే వేద ప్రాచేత సాదాసేత్ సాక్షాత్ రామాయణాత్మన అనగా రాముడంటే వేదవేద్యుడైన నారాయణుడే అని అర్థం. శ్రీరాముడు పుట్టినరోజు చైత్రశుద్ధ నవమి పునర్వసు నక్షత్రంలో జన్మించాడు. ఆగమశాస్త్రం ప్రకారం దేవతలకు పుట్టినరోజు నాడే కళ్యాణం చేయడం జరుగుతుంది. భక్తులను కాపాడడానికి భగవంతుడికి తోడుగా ఒక శక్తి కావాలి కనుక ఆ శక్తి స్వరూపిణి అమ్మవారు. వసంత నవరాత్రులుగా ఉగాది నుండి శ్రీరామనవమి వరకు ఉత్సవాలు జరిపి నవమి నాడు సీతారామ కళ్యాణం జరిపిస్తారు. విశ్వశాంతి, లోక కళ్యాణం, పాడి పంటలు, ఆయురారోగ్యాలు అందరికీ కలగాలని ఆ రాముడిని అందరికీ వేడుకుంటారు. శ్రీరామనవమి నుండి తెలుగునాట ఊరు వాడ పెళ్లి సందడి మొదలవుతుంది. ఇక ఇప్పుడు శ్రీరామనవమి గురించి కొంత వివరంగా చెప్పుకుందాం. రాముడు దశరథ తనయుడిగా కౌసల్య గర్భాన రామజన్మభూమి అయిన అయోధ్య నగరంలో జన్మించిన పరమ పవిత్రమైన పుణ్యదినం. శ్రీ మహావిష్ణువు అనగా నారాయణుడే నరునిగా భూమిపై అవతరించి మానవుడు ఏ విధంగా జీవించవలసి ఉంటుందో ఆ జీవనశైలిని, నియమావళిని రామాయణ గాథ ద్వారా ప్రజలందరికీ తెలియజేసిన ఆదర్శ పురుషుడు శ్రీరాముడు. ఇది ఒక గొప్ప సాంస్కృతిక సాంప్రదాయం. నవమి నాడు సీతారాముల కళ్యాణ ఉత్సవాన్ని వైభవంగా నిర్వహిస్తారు. ఒక విధంగా చెప్పాలంటే మానవ జీవితంలో రాముడు అంతర్భాగం. మన ఊపిరిలో రాముడు, ఆశ్చర్యానికి రాముడు, ఆనందానికి రాముడు, ఆవేదనకు రాముడు. ఆకలి బాధలో అన్నమో రామచంద్ర అని అనకుండా ఉండలేము కదా.
రామనామం వేదసారం, రామచరితం పాలసముద్రం. సమస్త దోషాలను పాపాలను పోగొట్టగలిగేది రామనామం మాత్రమే. రామకథ అంటే ఒక వ్యక్తి కథ కానే కాదు, విశ్వానికి మార్గదర్శనం చేసే విశ్వ చరిత్ర అని చెప్పవచ్చును. రామాయణం కవులకు కల్పవృక్షమై నిలిచింది. నేరిచి పొగిడిన వారికి, నేరక కొనియాడు వారికి రాముడు రక్షగా నిలుస్తాడు అని మొల్ల రామాయణంలో చెప్పబడింది. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అని అంటారు. ఇది రాముడు పుట్టిన దేశం, శ్రీరాముడు నడయాడిన నేల ఇది. అందుకే పసిపిల్లలకు మాటలు సైతం సరిగా రాకముందే రామనామాన్ని భజనల ద్వారా పరిచయం చేస్తారు. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. మన భారతదేశంలో ఊరూరా సీతారామ కళ్యాణాన్ని నిర్వహించడం జరుగుతుంది. మన దేశంలో రామాలయం లేని గ్రామం అంటూ ఉండదు. ఒకవేళ రామాలయం లేకపోయినా కనీసం హనుమంతుని గుడి అయినా తప్పనిసరిగా ఉంటుంది. అక్కడైనా సరే సీతారాముల కళ్యాణాన్ని నిర్వహిస్తారు. దేవుని పెళ్లికి అందరూ పెద్దలే అన్నట్లుగా శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి అన్న పెండ్లి పాట ఆ రోజుల్లో గ్రామాల్లో మారుమ్రోగుతూ అందరినీ పెళ్లి పందిట్లోకి రమ్మని ఆహ్వానిస్తున్నట్లుగా ఉండేది. సీతారాముల కళ్యాణానికి సూత్రధారి విశ్వామిత్రుడు. దశరథనందనుడై జన్మించిన రాముడు వశిష్ఠుని వద్ద విద్యాభ్యాసాన్ని పూర్తి చేసుకున్నాడు. అన్ని విద్యలలోనూ ఆరితేరాడు. ఆ సమయంలో ఒకరోజు విశ్వామిత్రుడు అయోధ్య నగరానికి వచ్చి దశరథ మహారాజును కలిసి యాగ సంరక్షణార్థం రాముడిని తన వెంట పంపవలసిందిగా కోరతాడు. కొంత అయిష్టంగానే అయినా విశ్వామిత్రునికి భయపడి రామలక్ష్మణులను అతని వెంట పంపించాడు దశరథుడు. అక్కడ యజ్ఞయాగాది విధులకు ఆటంకం కలిగిస్తున్న మారీచ సుబాహువులనే రాక్షసులను సంహరిస్తాడు రాముడు. తమ కార్యము నెరవేరిన తర్వాత రామలక్ష్మణులను వెంట పెట్టుకుని మిథిలా నగరానికి వెళ్ళాడు విశ్వామిత్రుడు. సీతా స్వయంవర సభలో ప్రవేశించాడు. ఆ సమయానికి 8 చక్రాల పైన 5000 మంది శివధనుసును తోసుకుంటూ వచ్చారు. శివధనుసును ఎక్కుపెట్టిన వారికి సీతనిచ్చి వివాహం చేస్తానని జనకుడు సభలో ప్రకటించాడు. జనకుని కొలువులో శివధనుసును ఎక్కుపెట్టలేక అనేక మంది రాజులు ఓడిపోయి వెనుతిరిగారు. ఆ సమయంలో విశ్వామిత్రుని అనుమతితో రాముడు శివధనుస్సును ఎక్కుపెట్టి నారి సారించి ఫెళ్ళుమని విల్లు విరిచి విజయం సాధించాడు. శివధనుస్సు విరిగి క్రింద పడిన శబ్దానికి రామలక్ష్మణులు, జనకుడు, విశ్వామిత్రుడు తప్ప స్వయంవర సభలో అందరూ మూర్ఛపోయినారట.
శివధనుర్భంగంతో విశ్వామిత్రుడు, జనకుడు సంతోషాంతరంగులైనారు. జనకుడు ఆనందంతో విశ్వామిత్రుని వద్ద అనుమతి తీసుకుని దశరథ మహారాజును మిథిలకు రప్పించాడు. వినయంగా ఆతిథ్యమిచ్చాడు. ఆ విధంగా సీతారాముల వివాహం నిశ్చయమైంది. అదే సమయంలో సీతతో పాటుగా తన తమ్ముడి కుమార్తెలైన ఊర్మిళ, మాండవి, శృతకీర్తిలను లక్ష్మణ, భరత, శత్రుఘ్నులకు ఇచ్చి వివాహం చేయాలని ఉభయులు ఒక నిశ్చయానికి వచ్చారు. కళ్యాణాన్ని పాణిగ్రహణం అని కూడా అంటారు. అందుకే జనకుడు ఇయం సీతా మమ సుత సహధర్మచరి తవ ప్రతీచ్ఛ చైనాం భద్రంతే పాణిం గృహ్ణీష్య పాణినా అని, రామ ఇదిగో మా సీతను నీ ధర్మపత్నిగా స్వీకరించు, నీ చేతితో ఈమె చేతిని గ్రహించు, నీకు మంగళం అవుతుంది, అన్ని విధాలా నీకు మేలు జరుగుతుంది అని శ్లోకానికి అర్థం చెప్పబడింది. అప్పటి నుండి ఇప్పటి వరకు సీతారామ కళ్యాణ వేడుకలను శ్రీరామనవమి నాడు యావత్ భారతదేశంలో ఘనంగా జరుపుకోవడం ఆనవాయితీగా మారింది. ప్రతి సంవత్సరం శ్రీరామనవమి పర్వదినాన జనక్యా కమలాంజలి పుటేయ పద్మరాగాయిత అను శ్లోకాన్ని తలుచుకుంటూ కళ్యాణోత్సవాన్ని తిలకిస్తారు భక్తులు. అంతేకాదు, దక్షిణాది రాష్ట్రాల్లోని తెలుగువారు తమ ఇళ్లలో జరిగే వివాహానికి సంబంధించిన శుభలేఖలపైన శ్లోకాన్ని ముద్రించుకుంటారు. ఇక వసంత నవరాత్రుల్లోనే శ్రీరామనవమిని జరుపుకోవడం ఒక ప్రత్యేకత. చైత్రశుద్ధ పాడ్యమి నుండి వసంత నవరాత్రి ఉత్సవాలను ప్రారంభిస్తారు. 9 రోజులు పూజలు నిర్వహించేవారు కలశ స్థాపన చేసి పూజలను ప్రారంభిస్తారు. 9 రోజులు నిత్య పూజలు, స్తోత్రాలు, అభిషేకాలు, పారాయణాలు చేసి నిత్య నైవేద్యాలను చెల్లిస్తారు. 9వ రోజున సీతారామ కళ్యాణాన్ని శాస్త్రోక్తంగా నిర్వహిస్తారు. ఆ విధంగా 9 రోజులు పూజలు చేయలేని వారు కనీసం నవమి రోజు తమ తమ ఇండ్లలో శ్రీరామ పట్టాభిషేక చిత్రపటానికి మొక్కి వడపప్పు, పానకం, కొబ్బరికాయ ప్రసాదాలను తయారు చేసి నివేదిస్తారు. ఇక దేవాలయాల్లోనైతే అంగరంగ వైభవంగా కళ్యాణం నిర్వహిస్తారు. ముందుగా ఆలయ పరిసరాలను శుభ్రపరిచి దేవాలయాలను అందంగా ముస్తాబు చేస్తారు. శ్రీరామనవమి అనగానే మామిడాకుల తోరణాలు, మల్లెల మణిహారాలు, మంగళ వాయిద్యాలు, తాటాకుల పందిళ్ళు, అరటి బోదెలతో అలంకరణ ఉండాల్సిందే. భక్తులకు ఎండతాపం తగలకుండా చలివేంద్రాల వసతులను కల్పిస్తారు. తెలంగాణ రాష్ట్రంలో భద్రాద్రి రామయ్య కళ్యాణం ఘనంగా జరుగుతుంది. భద్రాచలంలో వేద మంత్రాల నడుమ మంగళ వాయిద్యాలతో శాస్త్రోక్తంగా కన్నుల పండుగగా కళ్యాణాన్ని నిర్వహిస్తారు. ప్రభుత్వం తరఫున పట్టు వస్త్రాలు, మంగళసూత్రాలు, ముత్యాల తలంబ్రాలు వంటి లాంఛనాలను సమర్పిస్తారు.
గోటితో ఒలిచి తీసిన కోటి తలంబ్రాలను స్వామివారికి అందిస్తారు. దేవాలయాలలో సీతారాముల తలంబ్రాలను భక్తులు తమ ఇళ్లకు తీసుకువెళ్ళి అందరినీ అక్షతలతో దీవిస్తారు. అవతార పురుషుడు రాముడు కారణజన్ముడు. రావణవధానంతరం అయోధ్యకు తిరిగి వచ్చాడు. లోక కళ్యాణార్థం రావణుని వధించిన తర్వాత సీతతో కలిసి పట్టాభిషిక్తుడైనాడు. లోక కళ్యాణమే రామాయణ పరమార్థం. శ్రీరాముని జన్మతిథిని పురస్కరించుకుని అయోధ్యలో 9 రోజులు శ్రీరామ ఉత్సవాలను వైభవంగా నిర్వహిస్తారు. అందరూ ఆనందించదగిన మరొక విషయం, ఈ సంవత్సరం అయోధ్యలో రామాలయ నిర్మాణం జరిగింది కనుక అక్కడ అంగరంగ వైభవంగా కళ్యాణం జరుగుతుందని ఆశించుదాం. ఇది భారత జాతి గర్వించదగిన విషయం. ఈ పండుగ వేసవి కాలంలో వస్తుంది కనుక వేడి సెగలు తగలకుండా విసురుకోవడానికి విసనకర్రలు అందించేవారు. అదేవిధంగా బెల్లము, మిరియాలు, యాలకులు కలిపి పానకాన్ని అందిస్తారు. ఈ పానకం ఉష్ణాన్ని తగ్గించి శరీరానికి శక్తిని కలిగిస్తుంది. పానకం నానబెట్టిన పెసరపప్పు శరీరానికి చలవ చేస్తుంది. అందుకే రామనామ పానంతో పాటుగా పానకం కూడా తప్పనిసరిగా తీసుకుంటారు. ఈ విధంగా తెలుగు రాష్ట్రాల్లో శ్రీరామనవమి కళ్యాణాన్ని ఆనందోత్సాహాలతో అందరూ జరుపుకుంటారు. ఆ రాముడి అనుగ్రహం అందరికీ ఉండాలని కోరుకుందాం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. jai sreeram.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.